ఫ్రెండ్స్, మనం మన గార్డెన్లోకి వచ్చి చాలా రోజులు అయిందండి. విషయం ఏంటంటే ఊరెళ్ళామన్నమాట, వన్ వీక్ వరకు లేము. సో అందువల్ల ఎటువంటి హార్వెస్ట్లు కానీ గార్డెన్కి సంబంధించి వీడియోస్ కానీ చేయలేదు. ఇప్పుడైతే మనం వచ్చేసరికి కూరగాయలన్నీ రెడీ అయిపోయి ఉన్నాయండి, అవన్నీ harvest చేసుకుందాం. నేను Shweta, welcome to Ranya Telugu channel. ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇప్పుడైతే harvest చేసేద్దాం. చూడండి, ఇక్కడ యాపిల్ బేర్ అయితే రెడీ అయిపోయింది. యాక్చువల్లీ ఏంటంటే నేను ఊరు వెళ్ళేటప్పుడు దగ్గర దగ్గర పదిహేను కాయల దాకా ఉన్నాయన్నమాట. పిల్లలు మా కింద వాళ్ళు పిల్లలు ఉన్నారనమాట కింద వాళ్ళకి. సో వాళ్ళు కోసేసుకొని తినేసినట్టున్నారు. ప్రస్తుతానికి ఇదేంటంటే ఇట్లా ఆకుల మధ్యన ఉండిపోయింది. సో ఏంటి కనిపించలేదు వాళ్ళకి. సో ఇది ఒక్కటి మిగిలిందనమాట. ఇదైతే వైట్గా వచ్చేసింది చూడండి ఇక్కడ. సో ఇప్పుడు మనం దీన్ని harvest చేసుకోవచ్చు. పట్టుకోగానే ఊడొచ్చేసింది. సో చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అసలు మా పాప అయితే పొద్దుటి నుంచి కోసుకొని తినేస్తాను అని చెప్పేసి అంటా ఉంది. లేదు నేను వీడియో చేసుకోవాలని చెప్పి ఆపి పెట్టాను. ఇంకా అందుకోసం ఇంకా ఆగేటట్లేదు. అందుకే ఇప్పుడు త్రీ థర్టీ అవుతుంది టైము. ఈ టైంలో harvest చేస్తున్నాను అనమాట నేను తన కోసం. ఇప్పుడైతే ఇంకా ఇది తినేస్తుంది అనమాట. ఇప్పుడు వంకాయలు చూడండి అసలు ఎంత పెద్ద సైజు వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇది ఊరు వెళ్ళాలి అంటే ఇదే అండి భయము, ఈ మొక్కల్ని ఎవరు చూస్తారు ఏంటి అన్నదే టెన్షన్. సో మళ్ళీ నేను వచ్చేసరికి మళ్ళీ అన్ని కాసేసి ఉంటాయన్నమాట. సో మా ఎదురింటి వాళ్ళకి చెప్పేసి వెళ్ళాను. వాళ్ళు ఏంటంటే కొన్ని ఎక్కువ వాటరింగ్ చేశారు, అందువల్ల రెండు మూడు మొక్కలు అయితే చనిపోయాయి, కొన్ని డల్ అయ్యాయి. ఇదిగోండి ఇట్లా ఇదైతే ఎండిపోయింది. కొన్ని మొక్కలు రెండు మూడు మొక్కలు అయితే చనిపోయాయి. చిక్కుడుకాయలు, ఈ చెట్టు చిక్కుడు అండి. వాళ్ళైతే ఏమీ harvest చేసుకోలేదు. అసలు గార్డెన్లోకి రాగానే ముందు ఈ మొక్కల్ని అసలు ఇంటికి రాగానే ముందు పైకి వచ్చేసి మొక్కల్ని చూసుకున్నాం అనమాట. ప్రాణం అలా బీకుతూ ఉంటుంది. ఇవి బచ్చల కూర విత్తనాలు అండి. ఇట్లా పెట్టేశాను, ఎండకు ఎండుతాయని పెట్టేసి వెళ్ళాను. ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి అవి. విత్తనాలు పడి ఇక్కడ చూడండి మొక్కలు కూడా వచ్చేసాయి. ఇవి జస్ట్ నేను కంపోస్ట్లో వేసాను. ఇవ్వండి బచ్చల కూర మొక్కలు అన్నీ ఇవన్నీ. సో ఆ మొక్క తీసేసుకోవచ్చు అనమాట మనం. ఇదైతే దీన్ని చూస్తే మాత్రం చాలా పాజిటివిటీగా అనిపిస్తుంది నాకైతే ఈ చెట్టు. ఇది పొటాటో అండి, చూడండి అసలు ఎంత హెల్దీగా ఉందో. దీన్ని చూస్తే మాత్రం కడుపు నిండిపోద్ది.
ఇదండి ఒక రౌండ్ వంకాయ. ఇది ఎందుకు ఓపెన్ అయింది కింద నుంచి, విత్తనాలు బయటకు వస్తున్నాయి, పగిలింది కింద. కట్ చేద్దాం. సొరకాయ చూసారా, ఫస్ట్ది అనమాట. సో ఇది మా ఎదురింటి వాళ్ళకి అన్నా ఇస్తాను నేను, ఎందుకంటే నేను మళ్ళీ ఊరెళ్ళాలన్నమాట. సో వీటిని వండుకునేంత టైము ఉండకపోవచ్చు నాకు. ఇది ఇంక ఇట్లానే ఉంచితే ఇంకా పెద్దదవుతుందేమో, అయినా కోసేద్దాము చెట్టుకి. ఇది ఇంకా అసలు వేరే కాయ అనేది రాలేదు.
Ranya
చూడండి ఎంత లేతగానే ఉంది, గుచ్చితే దిగబడిపోతుంది అనమాట. నా ఫస్ట్ది అనమాట సొరకాయ.
మొత్తం తినేనా?
tomatoes కూడా రెడీ అయ్యాయండి. ఈ టమాటో మొక్క అయితే చెప్పాను కదా చాలా లేట్. ఈ మొక్కలు తీసేయాలి, నాకు నార అయితే రెడీ అయింది, ఏమో ఇంకా కాస్తూనే ఉన్నాయన్నమాట. సో తీయాలనిపించట్లేదు, అయినా కొత్త మొక్కలు వచ్చినాయి కదా అని చెప్పేసి తీద్దామని అనుకుంటున్నాను. చూడండి ఎంత పెద్దగా వస్తున్నాయి. ఈ విత్తనం మంచి విత్తనం అండి, బాగా కాస్తుంది. ఈ పచ్చిమిర్చి మొక్క కూడా తీసేయాలి, ఎందుకంటే సైజు చిన్నది, కాపైతే ఇరగ్గాసింది, చాలా నెలైపోయింది. ఇది కూడా తీసేస్తాను. చూడండి టమాటాలు మనం వచ్చేసరికి ఇట్లా కాసేసి ఉన్నాయన్నమాట.
వదిలే వదిలే, పైకి వదిలేను, వదిలేమన్నాను.
చూడండి ఎంత బాగా కలర్ వచ్చాయో.
ఒకసారి పట్టుకొని నువ్వు అట్లా వదిలేయాలి, ఇట్లా వదిలేయాలి,
సో ఈ గుత్తి గుత్తి ఇలా కట్ చేసుకోవచ్చు.
ఇట్లా వదిలేస్తే ఎగురుతుంది. బాగా నేను ఒకటే వదిలేయమంటాను.
మనము ఎక్కువ కట్ చేస్తూ ఉంటేనే మనకి కాపు అనేది వస్తుందన్నమాట. కొంచెం కలర్ వస్తే చాలు, వాటిని మనం కట్ చేసుకోవచ్చు.
వదిలేయమన్నగానే ఎగురేయాలి.
సో ఇక్కడ మూడు ఉన్నాయి, రెండు కట్ చేద్దాం,
ముందుకు రా,
ఎందుకంటే ఇంకొక ఇంకా పిందెలు రెడీ అవుతున్నాయి అందు గురించి.
ముందుకు రా, ఇంకా చాలా. ఇప్పుడు వదిలే.
Ranya ఇదండి ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కట్ చేస్తాను.
tomatoes ఒకసారి స్టార్ట్ అయితే ఇంకా మనం కొనకుండా వచ్చేస్తాయి అన్నమాట. కనుపు చిక్కుడు ఉన్నాయండి ఇంకా, ఇదిగోండి రెడీ అవుతున్నాయి. కొన్ని అయితే రెడీ అయిపోయాయి, చూసి కొయ్యాలి. ఇక్కడ చిక్కుడు ఉన్నాయి, చెట్టు చిక్కుడు ఇవి. పాలకూర మళ్ళీ రెడీ అవుతుంది మనకి. ఇదిగోండి చూడండి, పాపం అనిపిస్తుంది ఈ చెట్టును చూస్తుంటే నాకు. ఇదిగోండి దీని బరువుకి ఇట్లా పడిపోయింది. ఎంత మంచిగా కాసాయి, నాలుగు కాయలు కాసాయి. నాలుగు కాయలు ఒకసారి కూర చేసుకోవచ్చు మనం. ఇంత సైజు అవుతాయేమో వదిలేస్తే ఇవి కూడా. అయినా కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే చెట్టుకి బాగా బరువు అయిపోయింది. కాండం కూడా చాలా పెద్దగా ఉంది, లావుగా ఉందన్నమాట. బలమంతా పెట్టి కట్ చేయాల్సి వస్తుంది. బాల్స్ బాల్స్ వెళ్ళే ఉన్నాయండి, పడిపోతున్నాయి. నేను ఒళ్ళో వేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడే పెడుతున్నా చూడండి. ఇది ఒక విత్తనం అనమాట. నేను ఉంటే చిన్నప్పుడే కట్ చేసుకొని గుత్తి వంకాయలు అట్లా చేసుకుంటాను. ఇంకా లేను కదా, ఇవి పెద్ద అయినాక ఇంకా వాళ్ళు కొయ్యను కూడా కొయ్యలేదు, జస్ట్ వాటరింగ్ చేశారనమాట. ఇంకా దోసకాయలు ఉన్నాయి. సో మళ్ళీ ఊరెళ్ళాలని చెప్తున్నా కదా, అప్పటికి మంచిగా రెడీ అవుతాయి. ఇదండి మూడు కాయలు ఉన్నాయి దోసకాయలు, రెడీ అవనిద్దాం వాటిని. కనుపు చిక్కుడు కోద్దాం. సో కనుపు చిక్కుడు అండి, ఇవి కూడా రెడీ అయ్యాయి. కొన్ని విత్తనాలు అవుతున్నాయి. ఇదండి అసలు చూడండి ఎలా గుత్తులు గుత్తులు కాసినాయా. విత్తనాలు పప్పులో రెడీ అవ్వాలి ఇంకా. సో ఇవి నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేద్దాంలేండి. ఇంకా కొన్ని అన్నీ ఒకసారి వస్తాయి. సో రేపు వదిలేసి ఎల్లుండి హార్వెస్ట్ చేస్తాను వీటిని. విత్తనాలు అయితే రెడీ అవుతున్నాయి, అందుకని వదిలేద్దాము.
పచ్చిమిర్చి ఈ మొక్కకి తెగులు వచ్చిందనమాట. తెగులు వచ్చినాక పుల్లటి మజ్జిగ అది స్ప్రే చేసినాక బాగా బాగుంది. ఇప్పుడు మళ్ళీ కాయలు కాస్తుంది తిప్పుకొని. ఇదండి నల్లకాయలు, ఇవి బాగా టేస్ట్ ఉంటాయి అండ్ బాగా కారం కూడా ఉంటుందన్నమాట. ఈ టమాటా మొక్క చూసారా, బాటిల్లో పెట్టాను. బాటిల్లో పెట్టింది ఇట్లా వచ్చేసి ఇట్లా తిరిగింది చూడండి. సో ఇదిగోండి, ఏంటంటే తెల్లగా పేను అట్లాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. పిండి నల్లి అవి. దెర్ర తోటకూర అండి.
తింటానే.
నిమ్మ మొక్క అండి. నిమ్మ మొక్క మళ్ళీ ఇగుర్లు వేసుకొని ఇదిగోండి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఎంత ఇగురు వస్తుంది చెట్టు అంతా. ఇదంతా కిచెన్ వేస్ట్ నేను డైరెక్ట్ వేసేస్తాను నేను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు వచ్చిన కూరగాయలు చూస్తాను. ఇదిగోండి tomatoes అండ్ వంకాయలు ఒక కేజీ దాకా వచ్చి ఉంటాయి. చిక్కుడుకాయలు అనమాట. ఇవి చెట్టు చిక్కుడు. సో ఇవి ఇంకా ముదిరిపోతున్నాయని ఇవి తీసేసాను. పచ్చిమిర్చి ఆ చెట్టు అయితే పచ్చిమిర్చి చెట్టు మొత్తం కోసేసి ఆ చెట్టు తీసేస్తాను. ఇంకా వంకాయలు అయితే ఇట్లా వచ్చాయండి. సో ఇవి కొంచెం మా వాళ్ళకి, మా ఎదురింటి వాళ్ళకి ఇచ్చి కొన్ని ఈ జంబో వంకాయలు మా ఊరు తీసుకెళ్తాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.